పదవ తరగతి పరీక్ష విధానంలో మార్పులు చేస్తూ నిన్న జారీ చేసిన ఉత్తర్వుల్లో సవరణలు చేసింది Telangana ప్రభుత్వం. వంద మార్కుల ఎక్స్టర్నల్ పరీక్షా విధానాన్ని వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలు చేయాలని నిర్ణయించింది. ఈ విద్యా సంవత్సరంలో ఎనభై శాతం ఎక్స్టర్నల్, ఇరవై శాతం ఇంటర్నల్ మార్క్స్ ఉండనున్నాయి. ఈ విద్యా సంవత్సరం నుంచే గ్రేడింగ్ విధానం ఎత్తివేయనున్నారు. మార్కులతో రిజల్ట్స్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మహేష్ అందిస్తారు. మహేష్,
పదవ తరగతి పరీక్షా విధానంలో మార్పులు చేస్తూ ఆ ఉత్తర్వులు రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసింది. అయితే అందులో ప్రధానంగా వంద శాతం మార్కులు ఎక్స్టర్నల్ ఎగ్జామ్ కే ఇవ్వాలని చెప్పేసి, ఇంకొక డిసిషన్ ఏంటంటే ఆ గ్రేడింగ్ విధానాన్ని ఎత్తివేసి మార్క్స్ అవార్డ్స్ ఇవ్వాలని, మార్క్స్ ని తో పదవ తరగతి ఫలితాలు విడుదల చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. అయితే ఏదైతే విద్యా సంవత్సరం మధ్యలో ఈ యొక్క ఎక్స్టర్నల్ విధాన ఇంటర్నల్ మార్క్స్ విధానాన్ని ఎత్తివేయడం, మొత్తం వంద శాతం ఎక్స్టర్నల్ ఎక్స్టర్నల్ కే ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడంతో కొన్ని విమర్శలు వచ్చినటువంటి నేపథ్యం, ఇప్పటికే ఒక ఇంటర్నల్ ఎగ్జామ్ కూడా అయినటువంటి ఆ నేపథ్యంలో ఈ విద్యా సంవత్సరం మధ్యలో ఇలాంటి నిర్ణయం సబబు కాదని చెప్పేసి విద్యా వర్గాల నుండి వచ్చినటువంటి సూచన మేరకి, అదేవిధంగా వ్యతిరేకత ఆ మేరకి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం నిన్న జారీ చేసినటువంటి ఏదైతే ఉత్తర్వులు ఉన్నాయో దాంట్లో స్వల్ప సవరణలు తీసుకురావడం జరిగింది. ఏదైతే ఇప్పటి వరకు కొనసాగుతున్నటువంటి ఎక్స్టర్నల్ అదేవిధంగా ఇంటర్నల్ ఎనభై శాతం ఎక్స్టర్నల్ మార్క్స్, అదేవిధంగా ఇరవై శాతం ఇంటర్నల్ మార్క్స్ తో రిజల్ట్స్ ఇవ్వాలని ఇచ్చే విధానం ఏదైతుందో ఆ విధానాన్ని ఈ విద్యా సంవత్సరం కొనసాగించాలని, అదేవిధంగా వచ్చే విద్యా సంవత్సరం నుంచి వంద శాతం ఎక్స్టర్నల్ ఎగ్జామ్ నిర్వ నిర్వహించాలని చెప్పేసి సవరణలు చేసింది. ఇంకొకటి ఏదైతే గ్రేడింగ్ ఎత్తివేస్తూ నిన్న ఉత్తర్వులు జారీ చేసిందో దాన్ని అదేవిధంగా కంటిన్యూ చేయాలని, మార్క్స్ తోనే పదో తరగతి ఫలితాలు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నటువంటి నిర్ణయంలో ఎలాంటి మార్పు లేదు. కేవలం ఎక్స్టర్నల్ ఇంటర్నల్ ఎగ్జామ్ సంబంధించినటువంటి విషయంలో మాత్రం ఇప్పటి వరకు ఏదైతే కొనసాగుతుందో దాన్నే కొనసాగించాలని చెప్పేసి నిన్న ఇచ్చినటువంటి ఉత్తర్వులు మళ్ళీ మార్పులు చేస్తూ తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. సంతోష్.
thank you Mahesh.